ఇంతకుముందు కూడా మార్కాపురంలో ఈ నలమల ఫారెస్ట్లో కానీ చుట్టుపక్కల మన అడవి ప్రాంతాల్లో ఈ గుప్త నిధులు ఉన్నాయి అనే ఒక భ్రమ కల్పించేసి చాలాసార్లు అనేక మోసాలకి పాల్పడ్డారు ఏదో కొంచెం ప్రొటెక్షన్లు ఉన్నాయి వాటిని ఏదో బంధాలు విడిపించాలి లేకపోతే ఏదో గురువులు ఉంటారు పూజలు చేసి వాటిని బయటికి తీసుకొస్తే ఒక రూపాయి పెడితే పది రూపాయలు వస్తాయని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజల్ని దాటి కూడా ఈ విధంగా కొన్ని ఇన్సిడెంట్స్ అనేది మార్కెట్ డివిజన్లో పూర్వం కూడా జరిగి ఉన్నాయి గతంలో కూడా జరిగి ఉన్నాయి సో ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు మన దృష్టికి అయితే రాలేదు కానీ కొత్తగా ఈ మధ్య అడ్వకేట్ ఆఫీస్లో పనిచేస్తుండే ఒక సుబ్రహ్మణ్యం అనే ఒక వ్యక్తిని లోకల్గా ఉండి కలనూత్ల గ్రామస్తు మీద నడిపేయ మరియు ఒక వెంకటరావు అని అతను కూడా పక్కా జిల్లా అతను అతను సో వీళ్ళు కలిసి ఈ లోకల్గా ఉండే కొంతమంది బ్రహ్మయ్య ఈ కోటిరెడ్డి శ్రీనివాస్ అనే వాళ్ళతో కలిసి ఇక్కడేదో నిధులు ఉన్నాయి వీటిని తీసి బయటికి తీసుకొస్తే చాలా డబ్బు వస్తాయని చెప్పేసి చాలా కన్విన్సింగ్గా కొన్ని వీడియోలు వాళ్ళకి చూపించి సో వాళ్ళని ఒప్పించడం జరిగింది దానికి సంబంధించి కొంత ఖర్చు అవుతుందని చెప్పింది చెప్పిన తర్వాత వీళ్ళకి సపోర్ట్గా వాళ్ళకి మన ఒరిస్సా నుంచి కూడా ఒక ఝాన్సీ అని ఒక అమ్మాయి ఒక అలాగే రవి అని అతని తక్కువ హ్యాబిటేషన్లో ఉండే అతను కూడా దీంట్లో రంగంలో దించి ఇతను నమ్మించి పలు దఫాలుగా ఇతని దగ్గర నుంచి ఆరు నుంచి ఏడు లక్షల రూపాయలు ఫోన్పే ద్వారా డబ్బులు వేయించుకొని సో వీళ్ళు ఒక ఫేక్గా కొంతమంది మనుషుల్ని అలాగే పిలిపించి దాని మీద కూడా దర్యాప్తు చేస్తాం ఒక ముప్పై నలభై మంది కూలీలను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఏదో కొంత దగ్గర పెట్టి సో కొంత దగ్గర కూడా తొవ్వినట్టు కూడా మనకి సమాచారం ఉంది సో ఈ కార్యక్రమంలో ఉన్నప్పుడు మనకు పోలీసుకి దీనికి ఇట్లా గుప్త నిధులు అనే పేరుతోటే ఈ ప్రజలని మోసం చేస్తున్నావు అనే ఒక సమాచారం మీదకు ప్రివెంటివ్గా ఇలా జరగకుండానే ప్రివెంటివ్గా ఈ యాక్టివిటీని బంద్ చేసుకోవటం కోసం సమాచారం రాగానే మేము ఇప్పుడు సిఐ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఎస్ఐలు రైతుబాబు మరియు రాజమోహన్ వీళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది వీళ్ళు దాదాపు ఒక ఆరు మంది ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఒక ఆరు మందిని కస్టడీలోకి తీసుకొని వీరు విచారించినప్పుడు ఈ గుప్త నిధుల పేరుతోటే ఎంతో బంగారం లైవ్లో దొరుకుతుంది ఏ గుహల్లో ఉంటుంది ఇలా తవ్వితే తీస్తే బయటకు వస్తుందని ఇలా రకరకాలుగా మోసం చేసి ప్రజల్ని దగ్గర నుంచి డబ్బుల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారని డబ్బుల్ని దోచుకుంటున్నారని సమాచారం మేరకు వీళ్ళందరినీ కూడా ఈ కేసులో అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది ఎవరైనా కానీ ఇట్లా గుప్త నిధులు ఉన్నాయని కానీ లేకపోతే ఏదో రకరకాలు అంతకుముందు కూడా మనం వినుంటాం ఇవి సో ప్రపంచంలో ప్రకృతికి విరుద్ధంగా ఉండే ఆ విచిత్రాలన్నీ కూడా ఈ ఏరియాలో జరుగుతున్నాయి అని చెప్పేసి ఈ నిధుల పేరుతోటి ఎవరు కూడా వంచనకి మోసానికి గురిగా అవుతుందండి ఇది ఒక పిచ్చిగా చాలామంది నాకు తెలిసిన వ్యక్తులు కూడా చాలామంది మౌనంగా ఉన్నా కానీ ఇలాంటి నమ్మి ఆర్థికంగా వాళ్ళు దెబ్బతిని ఒక్కసారి వాళ్ళు బాగుపడాలంటే ఇలాంటి గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి నమ్మి ఇంకా మోసపోయి ఆ ఉన్న డబ్బులు కూడా ఉండి బజార్లో పడి కుటుంబాలు నాశనం చేసుకునే వాళ్ళు చాలామంది తయారవుతున్నారు అట్లా మోసం చేసేవాళ్ళు కూడా చాలామంది దీని తయారవుతున్నారు వీటెవరిని నమ్మొద్దని ప్రజలకు కూడా విన్నవించుకుంటున్నాను ఇలాంటి సంఘటనలు పునరావృతమైనా ఎవరైనా ఇట్లాంటి వాటిలో ఇన్వాల్వ్ అయినా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున చాలా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ కేసు ద్వారా సో ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను థ్యాంక్ యూ